कौन से एरिया से आप? आपका ganesh कौन से एरिया से?
Dabalpura Komatwadi tiffin centre, Avinash tiffin centre.
तो कितने साल से आप लगा रहे हैं ganesh?
बारह साल.
बारह साल। आप रोज कैसा बनाते आ, रोज पूजा करते?
हो हो.
हर साल पूजा करते? अच्छा ठीक है। आप इतना सुंदर रेडी हुआ ना, बहुत सुंदर है।
రామందపూర్ చేస్తున్నా.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ Tank Bund దగ్గర, నెక్లెస్ రోడ్ దగ్గర వినాయక నిమజ్జనానికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సూపర్ గా ఉంది, మంచిగా బందోబస్తుగా ఉంది.
ఓకే,
మంచి మన విసర్జన చేయించి మళ్ళీ మంచిగా నీట్గా పోవచ్చు, అట్లా ఉంది.
రైట్. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్స్ వస్తున్నా,
ఎలా ఉన్నాయి గణపతి నవరాత్రి ఉత్సవాలు, ఎలా జరిగినాయి?
సూపర్ ఉంది మనకి. మంచి అంటే గణపతి నవరాత్రి అంటే సూపర్ సూపర్ ఉంది.
ఓకే,
ఎప్పటికైనా మన ఈ ఫెస్టివల్ ఉంది కదా, చాలా గ్రాండ్ గా చేస్తున్నా.
right right
ఎప్పటికైనా ఎవ్రీ ఇయర్స్ అంటే చాలా గ్రాండ్ అంటే చాలా గ్రాండ్ గా చేస్తున్నా.
okay.
అట్లా
సో ఏ విధంగా చేసి రెండు రోజులు పూజించుకొని?
బాగా మంచి పూజ చేసి ఇంట్లో చేసిన తర్వాత తీసుకొచ్చాను మంచిగా.
రైట్,
మళ్ళీ తొమ్మిది day nine days eleven days చాలా జనాలు ఉంటారు మనకి, అంత పబ్లిక్ ఎక్కువ ఉంటది కాబట్టి మనం అంతా చేయడానికి మన గణపతి అంటే మన మన చేనిచ్చి విసర్జన చేయాలంటే ఉంది.
పబ్లిక్ ఎక్కువ ఉంటారు. అవును, రైట్,
ఆ రోజు ఏంటంటే హడావుడిలు అన్ని ఇట్లా పడేస్తారు, కానీ మనం మంచిగా నీట్గా చేయాలంటే ఈ రోజు సెవెన్ డేస్కే తీసుకొచ్చాను.
రైట్. సో ఎలా ఉంది Tank Bund పైన కానీ నెక్లెస్ రోడ్ పైన ఏమైనా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటారా?
ఏం ఈ రోజు అంటే ఏం ప్రాబ్లం లేదు అన్న.
ఓకే,
తర్వాత ఏమైనా nine days ten days eleven days అయింది అనుకో, కొంచెం జనాలు వస్తుంది పక్క. ఈ రోజు అంటే కొద్దిగా ఫ్రీగా ఉంది, టైం కూడా కొద్దిగా అవుతుంది అట్లా.
రైట్. సో ఒక విధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతుందో, సో ఈ వినాయక నిమజ్జనానికి విషయంలో ఆ గవర్నమెంట్ అనేది ముందడుగు అనేది మంచిగా ఉందంటారా, లేదంటే ఏమన్నా ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చా?
మన గవర్నమెంట్ గురించి ఏం అనుకుంటా లేదు, మన ఫెస్టివల్ గురించి బాగా అనుకుంటా.
రైట్
ఏ ఫెస్టివల్ కానీ మనకి గవర్నమెంట్ కి సంబంధం లేదు.
రైట్. అంటే ఏర్పాట్ల గురించి.
మంచి ఏర్పాటు అంటే వాళ్ళు వస్తే వాళ్ళు చేస్తున్నారు ఉన్నారు, అర్థమైంది.
Okay,
వాళ్ళు మనం సపోర్ట్ చేయాలా ఎప్పటికైనా. వాళ్ళు ఇట్లా చెప్పినా అట్లా పోవాలా, సరేనా?
right
అట్లా కాదు ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే మనం వాళ్ళతో గొడవ పెట్టాలి అట్లాంటి మాటలు కాదు.
right
మన ఉత్సవం ఉంది, మనం మంచిగా చేయాలంటే ఉంది అంతే, సరేనా?
right right. సో విఘ్నేశ్వరుడు గురించి ఒక రెండు మాటల్లో మీ నుంచి తెలుసుకోవాలంటే ఏం చెప్తారు?
విఘ్నేశ్వర గురించి అంటే మనకి ఏముందంటే ఆ దేవుడు ఎట్లా ఉంది అంటే మనం ఏమనుకుంటే అట్లా మన మనకే ఇస్తారు, ఏమనుకున్నా కూడా ఇస్తారు.
ఓకే, రైట్
దీనికోసం మనం అంత హ్యాపీ హ్యాపీ ఉంటది బాగా, సరేనా? వేరే దేవుడు అంటే కొద్దిగా ఆ కోపం ఎక్కువ ఉంటాయి. విఘ్నేశ్వర అంటే మనం ఏం ఇట్లా చేసినా కూడా దానికి ఏం ప్రాబ్లం లేదు, ఏం ఇచ్చినా కూడా ప్రాబ్లం లేదు, ఏం ఇవ్వకుండా ప్రాబ్లం లేదు.
రైట్
అట్లా ఉంది దేవుడు అట్లా.
రైట్. సో అటువంటి విధంగా విఘ్నేశ్వరుడి కరుణ ఉంటుంది,
ఆ కర్మం అంతే మనకి లాభం, అదే కరుణ లాభం.
కరుణ. రైట్. ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను జియాగూడలో వస్తున్నా, జియాగూడ ప్రణపుల్ల ఏరియాలో వస్తున్నా నేను.
జియాగూడ నుంచి. ఎలా ఉంది ఈసారి ప్రభుత్వం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
నా మంచిగా ఉన్నాయి, మంచిగా పోలీసు వాళ్ళు స్ట్రిక్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, గణపతి పోతున్నాయి మంచిగా. ఆ,
ఓకే, ఏర్పాట్లు బాగున్నాయా?
ఆ, మంచిగా ఉన్నాయి.
ఓకే, ఎలా ఉంది ప్రభుత్వం నుంచి ఎటువంటి విధంగా ఏర్పాట్లు ఉన్నాయి? ఏమైనా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
లే లే లే, లే, ఏం ఇట్లా ట్రాఫిక్ ఇట్లా ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి, మంచిగా పోతున్నాయి. ఆ, ఆ, పచ్చింగా సార్ ప్రతి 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 సార్.
ప్రతి ఇయర్ వస్తుంటారా బ్రదర్? ప్రతి ఇయర్ వస్తుంటారు. ఓకే, ఎలా ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే నవరాత్రులు ఇప్పటికీ ఈ రోజులు కంప్లీట్ అయినాయి కదా, వినాయక పూజతో ఏడు రోజులు అయిపోయినాయి, ఎలా ఉంది?
ఆ, అయిపోయినాయి. త్రీ త్రీ డేస్ అయిపోయినాయి, త్రీ ఫోర్ మంత్ అయిపోయినాయి. మంచిగా
సో సెలబ్రేషన్స్ మంచిగానే ఉంది.
మంచిగా మంచిగా
ప్రభుత్వం నుంచి ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
గణపతిలా లే లే మంచిగా ఉన్నాయి, ఇట్లా ఏం లేదు, ఇట్లా ప్రాబ్లం లేదు, మంచిగా చేయకూడదు, ఇట్లా ఏరియాలో మంచిగా చేసినాయి అన్ని పోలీసులు ఇట్లా ఇట్లా చేయాలి అన్ని అట్లా చెప్పినాయి, సరే ఇట్లా చెప్పి.
ఫెసిలిటీస్. సో నెక్లెస్ రోడ్ దగ్గర ఏమైనా ట్రాఫిక్ ప్రాబ్లం ఉందా?
లే లే లే, లే, ఇట్లా ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ప- బండి వస్తున్నాయి, మంచిగా ట్రాలీ వస్తున్నాయి, మంచిగా పెద్ద పెద్ద బ- గణపతి వస్తున్నాయి, ఇట్లా ఏం లేదు, ఇట్లా ఏం ప్రాబ్లం లేదు. జియా- ఏరియాలో హైదరాబాద్ జియాగూడలో ఏం ప్రాబ్లం లేదు.
సో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి విధంగా హెల్ప్స్ అంతా ఓకేనా?
లే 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 ఏం అంతా ఏం ప్రాబ్లం లేదు. మా పోలీస్ వాళ్ళు మంచిగా చేస్తూనే, మంచిగా ఇట్లా చూస్తూనే అందరు పబ్లిక్ కి పబ్లిక్ మంచిగా హ్యాపీ ఉన్నాయి, ఇట్లా మంచిగా చూస్తున్నాయి.
సో హై బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎలా అనిపిస్తుంది పండుగ?
మేము ఓల్డ్ సిటీ డబిల్పురా కొమట్వాడి నుంచి వస్తున్నాం sir. Avinash tiffin centre
So ఎలా ఉన్నాయి సెలబ్రేషన్స్, ఎలా ఉన్నాయి ఈసారి వినాయక చవితి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మన కేసీఆర్ ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా చేసిండే, కాంగ్రెస్ ఏం చేయలేదు. ఆ? నిమజ్జనం Tank Bund లా చెయ్యొద్దు అని చెప్తున్నారు, నిమజ్జనం Tank Bund లా చేయొద్దు అంటున్నారు. తాత ముత్తాతల నుంచి మనం నిమజ్జనం Tank Bund లోనే చేస్తుండే. ఒక గత ఒక ఎనిమిది పన్నెండు సంవత్సరాల నుంచి నిమజ్జనం Tank Bund లా చేయొద్దు చేయొద్దు అని అంటున్నారు. మళ్ళీ ఎక్కడ చేస్తాం మనం నిమజ్జనం?
అంటే లైక్ పబ్లిక్ కి ఇబ్బంది కలగొద్దు అన్నట్టుగా ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగొద్దని మేబీ గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకుందేమో కదా.
లేదు లేదు లేదు, మనం ఎక్కడ చేసాం నిమజ్జనం? మనకి ఇంకోటి లేదు కదా.
ఓకే సరే, నిమజ్జనం విషయం పక్కా పెడితే లైక్ ఎలా ఏ విధంగా పూజించుకునే ఈ రోజు ఎలా ఉంది? ఇప్పుడు Tank Bund దగ్గర చూసుకుంటే భారీ ఎత్తున విగ్రహాలు వస్తున్నాయి, ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటారు? ఈ రోజు హైదరాబాద్ మొత్తం మీద కూడా ధూల్పేట అంటే వినాయకులకు బాగా ఫేమస్ అన్నటువంటి ప్లేస్.
మేము కూర్చోబెట్టినాం సెవెన్ డేస్, చాలా బ్రహ్మాండంగా పూజలు చేసినాము, చాలా బ్రహ్మాండంగా నిమజ్జనం చేయాలని అనుకున్నాము, నిమజ్జనం సాగాలని వచ్చినాము.
ఎప్పటి నుంచి పెడుతున్నారు brother Ganesh?
Twelve years
Twelve years నుంచి ప్రతిసారి Tank Bund వస్తుంటారా?
ప్రతిసారి వస్తాం మేము.
ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎందుకంటే అక్కడ వినాయక నిమజ్జనానికి ప్రభుత్వం ఇప్పటికే క్రేన్లను ఏర్పాటు చేసింది అండ్ అక్కడ ఫెసిలిటీస్ అయితే మంచిగా ఉన్నాయి అంటున్నారు. సో అనుకున్నటువంటి విధంగా ఉందా?
లేదు సార్, మేము అవతల సైడ్ వెళ్ళాము, అక్కడ నిమజ్జనం చేద్దామని అక్కడ మొత్తం బారికేడ్లు వేసేసారు. ఇక్కడ నిమజ్జనం చేయరాదు, అవుట్ ఆఫ్ ఇక్కడ నెక్లెస్ రోడ్ వెళ్ళండి అని పంపించారు.
Okay, right. So ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ కొంచెం పొల్యూట్ అయినా చెప్పుకోవచ్చు. అయినా కూడా ఇప్పటికీ పెద్ద పెద్ద విగ్రహాలను ఇక్కడ Tank Bund వేయడం వల్ల నీటి కాలుష్యం అయితే జరుగుతుంది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంది?
ఆల్రెడీ వాటర్ పొల్యూషన్ అయినాయి కదా సార్.
ఆ,
ఇంకా టెన్ డేస్ ఒక వన్ డే మనం నిమజ్జనం సార్, దాని తర్వాత తీసేస్తాం కదా.
ఆ.
నిమజ్జనం చేయడం వల్ల వాటర్ పొల్యూషన్ అయిపోతుందా?
కాదు కానీ విగ్రహాలకు వాడే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అటువంటిది కదా, అందులో ఉన్న జీవరాశులకు ఇబ్బంది.
దీని గురించి మీరు అబ్జెక్షన్ చేయాలి, మేం కాదు.
ఆ, ఓకే,
దీని గురించి మాకు వేరే సొల్యూషన్ లేదు. ఈడ ఉందా?
రైట్. లేదు లేదు.
ఈడ దగ్గరలో ఏమైనా ఉందా? లేదు కదా.
రైట్.
మళ్ళా మీరు సొల్యూషన్ చేయాలి.
సో ఒక్క ఒక్క రోజు పండుగ కాబట్టి చేసుకోవాలంటారు.
సో సో అన్న సో అండ్ సోనో మీరు చెప్పాలి ఒక మాట, మీరు చెప్పాలి, మీరు తెలుసుకొని చెప్పాలి, లేకుంటే బాయ్ అని చూపించాలి, ఏమని చూపించాలి, అవునా కదా?
రైట్ రైట్ బ్రదర్, కరెక్ట్. అవును.
మళ్ళా మాకు ఆప్షన్ లేదు ఈడ. ఇప్పుడు మీరు కూర్చోమంటే కూర్చుంటారా?
లేదు లేదు.
పొద్దంతా కూర్చుంటారా? మళ్ళా మళ్ళా మాకు ఆప్షన్ లేదు. మళ్ళా
సో ఆప్షన్ లేదు కాబట్టి గవర్నమెంట్ ఇంకో ఛాన్స్ చూపించాలి.
మీరు చెప్పండి, మళ్ళా గవర్నమెంట్కి చెప్పండి.
ఆ.
మీరు
రేవంత్ రెడ్డి చెప్పండి,
చెప్పు, ప్రభుత్వానికి ఏం చెప్తావు?
రేవంత్ రెడ్డి వచ్చింది కదా ఇప్పుడు, ఆయనకి చెప్పండి, మళ్ళా ఆయనకి చెప్పండి.
ఆ. ఆ.
సారీ,
రాష్ట్రంలో వినాయక చవితి పండుగ ఏదైతుందో మంచిగా జరుగుతుందంటారా? రాష్ట్రంలో వినాయక చవితి వేడుకలు మంచిగా సస్యశ్యామలంగా జరుగుతున్నాయి అంటారా?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాకపోతే నిమజ్జనం మాత్రం బాగా బాగలేదు, బాగలేదు.
బాగాలేదు అంటే ఏ విధంగా?
ఏ విధంగా అంటే పొల్యూషన్ వాటర్ ఉంది Tank Bund లో. మీకు మీకు తెలుసు కదా, మీరు చూడలే. మీ హైదరాబాద్ ఉంటారా? మీ ఏ ఊరు? మీది
బోలో బోలో
మీది మీది డిస్ట్రిక్ట్ ఏది? మీది నల్గొండ, తెలంగాణ, ఆంధ్రలో వస్తుంది కదా.
నల్గొండ. నల్గొండ తెలంగాణ వస్తుంది.
తెలంగాణ తెలంగాణ తెలంగాణ.
తెలంగాణ వస్తుంది కదా, మీకు తెలియకుండా ఉంటుందా మళ్ళా?
లేదు కరెక్టే మీరు.
మీ అందరు పిల్లలు, మీ అందరు ఒకటే కదా, గ్యాంగ్ కదా, మీకు తెలియకుండా ఉంటుందా ట్యాంక్
రైట్ రైట్ రైట్. ఓకే సరే. ఇప్పుడు వినాయక నిమజ్జనానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు పర్లేదని చెప్పుకోవచ్చా?
పర్లేదని చెప్పలేము సార్. ఆ జేసీబీలు గీసీబీలు అన్ని అన్ని బాగానే ఉన్నాయి. కాకపోతే నిమజ్జనానికి నీళ్ళు బాగలేవు అంతే, అంతే.
నీళ్లు బాగా.
దాన్ని ప్యూరిఫై చెప్పిండి అంతే, ఇంకేం లేదు. దాని that's it.
So hi brother, where are you from?
From Dabirpura. Dabirpura.
Dabilpura.
Yes.
Okay. So how was the Ganesh Chaturthi celebrations?
We have done very nicely Ganesh Chaturthi celebration. Now we are going to do immersion of Ganesh Chaturthi, Ganesh Maharaj.
Okay okay. So how do you feel?
I was feeling very happy to do Ganesh immersion.
Very happy. Okay, very nice.
Very nice.
Did you enjoy this festival a lot?
A very lot.
So what's your suggestion towards your friends and family members who does not participating in this festival?
All are participating, but some relatives are not participating.
So what's the reason?
But they have done already immersion only.
Okay. So as we uh, we all know that the using of plaster of Paris Ganesh that cause damage and pollution to the water. So what's your opinion?
If uh, we will put Ganesh on in water,
Huh?
nothing will be happen.
Nothing will be happen. Okay.
But the some like damages will be get in water.
Okay. So what was the situation right now at Tank Bund?
In Tank Bund there was They was doing very bad way Ganesh with immersion.
Okay, it means like what?
Yes, the water will be get very like very bad.
So how was the traffic here?
The traffic was here jammed from here. That's why they was going from here.
So one word about Ganesh Chaturthi celebration.
We have done Ganesh Chaturthi celebration very nicely. We have we have going to do immersion.
Thank you.